Sankranti bonus ఏంటి సార్? నేను జనరల్గా ఇటువంటి బోనస్లు ఇవన్నీ నేను యూజ్ చేయను, అది మీకు తెలుసు. ప్రాఫిట్ లాస్ డిస్కౌంట్ ఓన్లీ చాప్టర్లోనే యూజ్ చేస్తాను. ఈసారి నేను చెప్పాను సార్, నేను ఎక్కువ ఇస్తూ పోతాను సార్ స్టూడెంట్స్కి, ఓన్లీ డిజర్వింగ్ స్టూడెంట్స్కి మాత్రమే. సార్ Sankranti బోనస్ ఏంటి సార్? సార్ మాకు మ్యాథ్స్ కవర్ అయింది సార్. మీరు అరిథమెటిక్ అన్నారు, డన్, వీడియో కోర్స్ ఉంది. అడ్వాన్స్డ్ మ్యాథ్స్ నా దగ్గర వీడియో కోర్స్ ఉంది. పుస్తకాలు పంపిస్తున్నారు, చాలా సంతోషం. ప్రాక్టీస్ చేసుకోవడానికి టెస్ట్ సిరీస్ ఇస్తున్నారు, చాలా సంతోషం. కానీ ఈ ఆర్ఆర్బిలో కానీ ఎస్ఎస్సి సిజిఎల్లో కానీ రీజనింగ్ ఉంది కదా సార్, ఇంగ్లీష్ ఉంది కదా సార్. మీరు ఆ కోర్సు తీసుకునేటప్పుడు బై 1 గెట్ 4 ఫ్రీ అనే కోర్సు తీసుకునేటప్పుడు మీరు ఆ కోర్సు బై now మీద క్లిక్ చేస్తే మీకు Sankranti బోనస్ ఉంది. ఆ బోనస్ ఏంటంటే మీకు రీజనింగ్ కోర్సు తీసుకోవాలనుకున్నా 3 మంత్స్ది, ఇంగ్లీష్ కోర్సు తీసుకోవాలనుకున్నా 3 మంత్స్ది ఆటోమేటికల్గా స్పెషల్ 30% డిస్కౌంట్ టాప్అప్లో చూపెడుతుంది. సార్ టాప్అప్ అంటే ఏంటి సార్? సపోజ్గా మీరు స్విగ్గీలో బిర్యానీ ఆర్డర్ చేసుకున్నారు, 250 రూపాయలు. ఏం చూపెడుతుంది? కోక్ ఫ్రీ అని చెప్పి చూపెడుతుంది. ఆర్ కోక్ 50% డిస్కౌంట్ అని చూపెడుతుంది. డబల్ కా మీటా 30% డిస్కౌంట్ అని చూపెడుతుంది. ఆప్రికాట్ డిలైట్ ఫ్రీ అని చెప్పి చూపెడుతుంది. పిజ్జాలో ఒకటి కొనండి ఒకటి ఫ్రీ అని చెప్పి చూపెడుతుంది. మనం ఏం చేస్తున్నాము, ఒక్క కోర్సు కొంటే 4 ఫ్రీగా ఇస్తున్నాం. దానితో పాటు రీజనింగ్ ఇంగ్లీష్ ఎవరైతే కావాలి అనుకునే వాళ్లకు టాప్అప్గా దాని మీద కూడా 30% డిస్కౌంట్ ఇస్తున్నారు. ప్యూర్లీ ఒక సోషల్ ఇంటెంట్, ఒక noble intent to reach the deserving best students from the rural area.